ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా కూటమి ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలను తెలుసుకోవడం కోసమే సుపరిపాలనలో తొలి అడుగు లక్ష్యమని శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు చేపట్టిన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా బుధవారం రూరల్ మండలం నైరా పంచాయతీ వెంకటాపురం గ్రామంలో పార్టీ శ్రేణులతో కలిసి ఆయన పర్యటించారు. గ్రామంలో ఇంటింటికి వెళ్లి గ్రామస్తులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను, తొలి ఏడాది సాధించిన అభివృద్ధిని వివరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అధికారం చేపట్టిన ఏడాదిలోనే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలలో అధిక శాతం అమలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనన్నారు. నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తూ ఉంటే వైకాపా నేతలు అర్థం లేని ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. తామిచ్చిన హామీలను అమలు చేశాం కాబట్టే ధైర్యంగా తొలి అడుగుతో ప్రజల మధ్యకు వచ్చామని చెప్పారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
మన ఇంటికి
నీ ఇంటి సమస్యలు లేవు కదా.
ఏంటి వెంకట ప్రసాద్?
బాగుంది.
ఇందాక చేసింది
సమస్యలు ఏమీ లేవు. నెంబర్ చెప్పు.
25.
ఓకే, వాళ్ళు చెప్పలేనా అడేవంత చెప్పు.
ఈ బాబా మీకు వస్తుందా?
వెనకరండి నాన్న.
అది కూడా వస్తుంది త్వరలో. సిలిండర్ ఫ్రీగా వస్తుందా? సిలిండర్ ఫ్రీగా.
సిలిండర్ వస్తుంది.
రేపు నీకు లేడీస్ కి, ఆ స్త్రీలకి ఉచిత బస్సు అన్నాం, ఆగస్టు 15 నుండి వస్తుంది. సంవత్సరం అయింది, మా పరిపాలన ఎలాగుంది ఏంటి అని చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏంటి ఏమైనా ఉంటే
వెనక బురద లేకుంటే ఈ రోడ్డు వెనక రోడ్డు
చేశారా? పట్టుకో, పట్టుకో.
అయ్యా ఒకసారి పట్టుకోరా.
నోరు పెడతాను. చిన్ననాయుడు గారు, సో పిల్లలకి ఎవరు లేరు.
పిల్లలు పెద్దలు. తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది. లేదు లేదు, చదువు అయిపోయింది.
మరి మీకు రైతు ఇది
నైన్ కాలేజీలో పనిచేస్తారు.
మీ ఊరు రోడ్డు బాగుందా?
రామదాస్ బాబు.
బాగులేదు, బాగుందా?
ఈ పక్కనే కదా.
ఈ 1 ఇయర్ లో ఎంత మేము చేసింది ఓకేనా? అది తర్వాత రేషన్ కార్డు ఉంది కదా,
లక్ష్మి ఉంది.
ఇది
ఆగస్టు 15 నుంచి.
టికెట్ ఇవ్వండి.
ఫోన్ నెంబర్ చెప్పమ్మా.
సురేహన నెంబర్ చెప్పు.
అనిల్.
99
కృష్ణ.
1010.
నరసనాయుడు అయ్యింది. నరసనాయుడు కృష్ణ అయ్యింది. నాయన కృష్ణ. నెక్స్ట్ రామదాస్ వెళ్దాం.
అయిపోయింది.
బాగానే అవుతుంది, ఫాస్ట్గా అయిపోతుంది.
మా 150 ఇల్లు ఉండొచ్చు టోటల్.
ఉచిత బస్సు కూడా ఆగస్టు 15 నుండి.
సరే, ఉంటుంది 150.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి సంవత్సర కాలం ముగిసిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అన్న గారి ఆదేశాల మేరకు ఇంటింటికి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వారి సమస్యలు అడిగి తెలుసుకొని సమస్యలు ఏమైనా ఉంటే my TDP app ద్వారా అప్లోడ్ చేసి వారి తాలూకు వివరాలన్నీ కూడా సమకూర్చి పంపించడం జరుగుతుంది. దీనివల్ల రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి రానున్న 4 సంవత్సరాల్లో సమస్యలన్నీ తీర్చి సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా వారికి అందించే దిశగా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఈరోజు ఈ గ్రామంలో నైరు పంచాయతీ గ్రామం, రూరల్ మండలం వెంకటాపురంలో ఇక్కడ చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అలాగే మండల తెలుగుదేశం పార్టీ మండల పార్టీ నాయకులు, అలాగే పట్టణాభివృద్ధి సంస్థ డైరెక్టర్ శ్రీ సేర్ రమణయ్య గారు, అలాగే అలికాం సర్పంచ్ రంది అప్పలస్వామి గారు, ఇతర పెద్దలు అందరూ ఇక్కడ లోకల్ లీడర్స్ అరవల అనిల్ గారు, అలాగే రమణ గారు, ఇతర పెద్దలు, వైస్ ప్రెసిడెంట్ గ్రామానికి సురేష్ గారు, అలాగే ప్రసాద్ గారు, చల్ల ప్రసాద్ గారు, పొన్నాం గ్రామం టీడీపీ నాయకులు గురు నరసింహరావు గారు, గుండ అప్పలనాయుడు గారు, అలాగే బలగా అప్పారావు గారు, ఇతర పెద్దలందరూ కూడా వచ్చి దీన్ని సక్సెస్ చేశారు. అలాగే పొన్నాం నుండి గురువు లక్ష్మణ్ గారు, అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.